హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. తోటలో పని పని ఎక్కువగా ఉండడం వల్ల చాలా రోజులు అంటే లాంగ్ వీడియోస్ పెద్దగా రావడం లేదనమాట. షార్ట్స్ కూడా తక్కువ పెడుతున్నాను. తో ఇది తోటలో అనమాట. ఎప్పుడంటే మండే రిపబ్లిక్ డే రోజు వీడియో అనమాట. ఒకటే కాదు, ఈ వీడియోలో టూ త్రీ డేస్ పిక్స్ అక్కడక్కడ నేను తీసుకునిందంతా యాడ్ చేసేసి ఒక వీడియో పెడుతున్నాను అనమాట. నాకైతే కుదరడం లేదు ఫ్రెండ్స్, తోటలో పోతాను కదా, చాలా అలసిపోతాను అనమాట. అక్కడ నాకు వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు ఉండరనమాట. స్టాండ్ వే స్టాండ్ తీసుకెళ్ళి స్టాండ్ పెట్టేంత ఓపిక లేదనమాట. పని ఎక్కువగా ఉండడం వల్ల ఆ పని మీద ధ్యాస పోతుంది, కానీ స్టాండ్ ఆ రేపు దిద్దాంలే అనుకుంటా కానీ మర్చిపోతున్నాను అనమాట. మనకు తోడు ఒకరు ఉన్నారంటే వీడియో తీసేదానికి బాగుంటుంది, పనిలో కూడా కొన్ని చూపించచ్చు అనమాట. ఈరోజు మా ఆయన నేను ఇద్దరం వచ్చామన్నమాట. మా ఆయన డైలీ డ్యూటీకి వెళ్తాడు కదా, పొలంకు తక్కువ రావడం అనమాట. నన్ను మాత్రమే చూస్తూ అంటారు, మా ఆయన చాలా రేర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా కువ్వలు ఒకరి దగ్గర పెట్టేసినాం అనమాట. నిజంగా మనిషి తోడుంటే ఎంత పని అయినా చేయొచ్చు అనమాట. ఏదో మాట్లాడుకుంటా చేసి చేసినట్టు కూడా తెలియదు అనమాట, అంత గవ్వ చేయొచ్చు అనమాట. కిందిదంతా పెట్టేసినాం అనమాట. ఇంకా నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అయింది టైము. ఇంకా అన్నం తినేసి పైన కొంచెం ఉంది అనమాట, అది కూడా పెట్టాలి. అంటే నేను ఉద్ది కోస్తున్నామని ఒక వీడియో పెట్టాను. ఆ కోసిందంతా ఈరోజు అంటే టూ డేస్ ఎండాలన్నమాట. అంటే ఈరోజు కోసినామంటే రేపు మర్నాడు అవతల మర్నాడు మూడో రోజు ఓద పెట్టుకోవాలన్నమాట. ఇలా కుప్పలను పెట్టడం మేము బోదె పెట్టడం అంటారు. మీ సైడ్ ఏమంటారో అది నాకు తెలియదు అనమాట. మళ్ళీ అది ఎందుకు రిపీట్ చేసినాను ఆ వర్డ్ మీకు అర్థం కాదు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పైది కూడా ఆరాలి కాబట్టి పైది ఇంకా కొయ్యలేదనమాట. అందుకు పెద్ద పెద్ద కుప్పలు వేసినామన్నమాట. అది అది ఆరోలోపు ఇది ఎండిపోకూడదు అనేసి మా ఆయనకి ఎవరైనా మనుషులు కనపడినారంటే ఎవ్వరాలు చేయొచ్చు అనమాట. ఆయన మాట్లాడుకుంటూ అక్కడ వెళ్ళిపోయినాడు అనమాట. నేను టిక్ టిప్పన్ అక్కడ పెట్టేసి కొంచెం వీడియో అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, ఉద్దికాయలు వచ్చేసి ఎలా ఉన్నాయో చెట్టుకు కొమ్మకు బాగానే ఉన్నాయా లేదా, ఇంత తక్కువ అనుకునే వాళ్ళు ఉంటారు, ఇంత ఎక్కువ అనుకునే వాళ్ళు ఉంటారు, ఇవేనా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఏంటి ఎలా అనేది కమెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా వీడియోస్ చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కుప్పలు అయితే పెద్ద పెద్ద కుప్పలు అయితే పెట్టేసినామని చెప్పాలన్నమాట. కాయలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇవి పచ్చిగా కొంచెం కట్టె కొంచెం ఎండిపోవాలన్నమాట. ఆ కట్టె అంతా ఎండిపోవాలన్నమాట. మా ఆయన బంగ పొంగ బంగ పొంగ అదే ఈ వన్ మినిట్ వీడియో మొత్తం తీసినాడు అనమాట. ఆ వన్ మినిట్ వీడియోకి ఎంతసేపు బంగపోవాలన్నా పని చేసేటప్పుడు ఏంది అది ఇది అని విసుకుంటాడు అనమాట. నేను ఏడ్చానని మళ్ళీ తీచ్చాడనమాట. ఇలా ఇక్కడ వచ్చేసి ఆ కొంచెం తీసినాడు అనమాట. చూస్తున్నారు కదా కైలో ఎలా పెడుతున్నానో అలా మొత్తము అలా కుప్పలు ఇట్లా వరుసగా వేసుకుంటా పోయినారు కదా, కొంచెం కొంచెము అలా మనం కుప్పలు పెట్టాలన్నమాట. ఇలా పెట్టినామంటే మిషన్ వచ్చి ఆడిస్తుంది అనమాట. మళ్ళీ టూ డేస్ ఎండాలన్నమాట.
ఇలా కోసినది అటు సైడ్ ఉంది కదా ఇంకా కొయ్యంది, అదంతా ఈరోజు కొయ్యాలన్నమాట. ఈ రోంత దొంగ అటు సైడ్ నా పక్కన ఒక కయ్య, అవతల ఒక కయ్య ఉంది. ఆ రెండు కాయలు పెట్టేసి మా అమ్మ వస్తుందన్నమాట. ఇంకా మా అమ్మ నేను ఒక టూ డేస్ పట్టిందనమాట అది కూడా కొయ్యడానికి. ఇక్కడ నేను నేను పెడతా అంటే మా ఆయన చాలు చాలులే వన్ మినిట్ అంటాడనమాట. ఎందుకు యూట్యూబ్ చేస్తున్నావు అంటే నిజంగా వీడియో తీయాలంటే నా నాకన్నా మా ఆయనకి బద్ధకం అనమాట. మళ్ళీ చూపించులే మళ్ళీ చూపించులే అంటాడు అనమాట. ఇంకా తాని ఇంకా తీసింది చాలులే అని ఇంకా ఆయన చూపించాను అనమాట. నువ్వు పని చేయి నేనన్నా రెండు చెప్పు చూపిస్తా అని. నిజంగా పని చేయాలంటే చాలా కష్టం అండి. ఇలా వంకొని ఓదె పెట్టడం, ఇలా కుప్పలు పెట్టాలంటే ఇంకా కష్టం అనమాట. నడుములు నొస్తా ఉంటాయి. ఏంటంటే మార్నింగ్ టైంలోనే పెట్టాలన్నమాట. టెన్ లెవెన్ వరకు పెట్టచ్చు అనమాట. లెవెన్ దాటితే ఎండ పెట్టిందంటే ఎండకు కట్టె ఇరిగిపోతుంది అనమాట. ఇలా కుప్పలాగా పెట్టలేమన్నమాట. అట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇరిగిపోతుంది. మనం ఇటు గట్టిగా పెట్టి తొక్కినామంటే ఆ కాయలన్నీ చిట్లిపోతాయి అన్నమాట. పొద్దున పూట పెట్టినామంటే మనం ఎంత తొక్కినా మంచు ఉంటుంది కదా, కొంచెం ఆ మంచుకు ఆ కాయలు అనేది ఇరిగిపోవు. మనం ఎట్లా కుప్ప పెడతామో అలాగే ఉంటుంది అనమాట. రేపు మిషన్ ఆడిచ్చేటప్పుడు ఆ కుప్ప కుప్ప ఎత్తితే కింద మండలు పడకూడదు అనమాట. అలా పెట్టి మనం కుప్ప అంతా ఒత్తాలన్నమాట. నిజంగా చేయక చేయక చేసిన మా ఆయన కొంచెం పని వేరుగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం బాగా చేస్తాడనమాట. చూడండి ఓదే పెట్టడం, అక్కడ కుప్పను తిప్పి పెడతాడనమాట. అంటే లోపల సైడ్ పైకి వచ్చి ఆరేటుగా అలా పెడతాడనమాట. నేను అనలే, ఎలా అంటే అలా పెట్టుకుంటా పోతా అనమాట. చేసే పని కూడా దాంట్లో కూడా బాగుండాలన్నమాట. అంటే ఎలా చేసినామని కాదు, అదే చెప్తారు కదా. మా ఆయన బాగా నీట్గా చేస్తాడనమాట పని. ఈ మధ్య రావడం తక్కువైంది కదా మా ఆయన తోటలోకి, వచ్చినా కూడా బాగా చేస్తాడనమాట నీట్గా. నాకన్నా ఫాస్ట్గా మా ఆయనే పెట్టినాడు అనమాట, నేనే చిన్నగా పెట్టినాను అనమాట. ఇంకా ఇలా మొత్తం ఈ కుప్పలన్నీ పెట్టిన తర్వాత ఇంకా కొయ్యాలన్నమాట. నేను ఏంటంటే కోసేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటా, ఫ్రంట్ సైడ్ ఆ స్టాండ్ కొంచెము పెద్ద హెవీ స్టాండ్ అనమాట. దానికి పెట్టి తీయి దాన్ని జరుపుకోవాలంటే కొంచెం ప్రాబ్లంగా ఉందనేసి స్టాండ్ అయితే తీసుకురాలేదనమాట. ఇక్కడ మంగళవారం అనమాట, మా అమ్మ నేను మాత్రమే కోస్తున్నాం అనమాట. కోసేటప్పుడు కొంచెం మధ్యాహ్నం టైంలో కొంచెం అనమాట అక్కడ అన్నం అన్నము పప్పు చిక్కుడుకాయ రసం అన్నీ తీసుకొచ్చాను అనమాట. చెప్తారు కదా తోటలోకి ఏం తెచ్చినా కూడా పోతుంది అనమాట, పచ్చికారమైనా కూడా పోతుంది అనమాట. మొత్తం అంతా కటింగ్ చేసేసినాం అనమాట, కోసేసినాము. ఇక్కడ బెదుర్లు ఉన్నాయి కదా, కట్టెలన్నీ తీసుకొచ్చి నేను ఇలా కట్టవని వేసాను అనమాట. ఆ పందుల కోసం ఎంత సాహసం చేసినానో, ఆ పందులు ఆడబడతాయని ఆడ ఆడకట్టే ఈడకట్టే కట్టె కవర్లు నాటడం, కట్టెకు చొక్కాలు నాటడం ఇవన్నీ చేసాను అనమాట పందుల కోసం భయపడి. మొత్తానికైతే మూడు నెలల పంట చేతికి రాబోతుంది అనమాట. ఇంకా టూ త్రీ డేస్ అంతే ఎండింటే వెండితే నిజంగా మిషన్ ఆడిచ్చేటప్పుడు రేపు ఆడిస్తామన్నమాట. ఈరోజు ఫ్రైడే, నెక్స్ట్ సాటర్డే ఆడిస్తా ఆడిస్తాము. ఒక షార్ట్ అయినా పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. నిజంగా రైతు పని చేస్తా వీడియోస్ తీయడం చాలా కష్టం అండి. పని అయిపోలే కానీ పని అయిపోవాలా మనకు ఇలా తీసుకుంటా అంటే టైం వేస్ట్ అయిపోతుంది అనమాట.
ఇంకోటి ఏంటంటే పది రూపాయలు సంపాదించుకోవాలంటే రైతు ఇప్పట్లో ప్రతిదానికి కూలి మనుషులను పెడితే ఏమీ మిగలదండి. మనం ఇంత చేసుకొని మనకు తగినట్టు కొంతమందిని కూలోళ్ళని పెట్టుకొని చేసుకుంటే కానీ పది రూపాయలు మిగలదనమాట. ఈరోజు మళ్ళీ నేను తోట దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా మిగతాదంతా అట్లా ఊదబెట్టాలని, ఇంకా మిగతాది ఎకరాలోది ఉందనమాట. అది కొంచెం పెట్టేసి చూసొద్దాంలే అనేసి తోట దగ్గరికి అయితే బయలుదేరినా అనమాట. పిల్లల్ని స్కూల్ పంపించి తర్వాత నేను కొంచెం తినేసి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మా తోట చాలా దూరం అనమాట. వెంటనే వెళ్ళి చూసి వచ్చేదానికి ఉండదనమాట. ఒక రోజు అంతా పడుతుంది. తోటలోకి వెళ్ళిన తర్వాత ఈరోజు వెళ్ళామంటే ఇంకా ఆ రోజు మిగతా పనులు ఏం చేయలేను అనమాట నేను. అంత దూరం అనమాట. నడచడానికి గంట పడుతుంది అనమాట. మళ్ళీ రావడానికి గంట. ఇవి మా ఊరి తోటలు అనమాట. అందరూ ఉద్ది పెసర వేసినారు కదా, అందరూ కోసినారు అనమాట. సీజన్ అయిపోయిందనమాట. ఇలా మిషన్ ఆడియడం, నెక్స్ట్ మిరపకు సిద్ధం చేస్తా సిద్ధం చేస్తారనమాట అంతా. ఇవి ఇంకా పెసర ఉద్ది అందరూ కుప్పలు పెట్టేసాను చూడండి. మిషన్లు వచ్చేసి ఆడి ఆడియడమే అనమాట. పని అయిపోతుంది అనమాట. నెక్స్ట్ బల్ల బల్ల దున్నడం, వెంటనే మిరపకైతే ఎక్కిచ్చేస్తారనమాట. నెక్స్ట్ ఫిబ్రవరిలో మిరప అందరూ స్టార్ట్ చేశారనమాట. మేము కూడా మిరప అయితే వేసాం అప్పుడు. ఇంకా చాలా అంటే చాలా కష్టమవుతుందండి వీడియోస్ పెట్టడం కానీ, అసలు ఇంకా ఉండదన్నమాట. టైం అంటూ తీరికంటూ ఉండదన్నమాట. ఇక్కడ ఒకటైతే చెప్పాలన్నమాట. నేను మా అత్త కొత్తిమీరకు మడవేయాలని మోటార్ పెట్టమనే మోటార్ పెట్ పెడతా ఉండగానే నేను అక్కడ కుళాయి కూడా ఆఫ్ చేయలేదు చూడండి. ఆఫ్ చేయడానికి పోయినా అనమాట. పెద్ద సుడిగాలి లేసిందనమాట హైటుగా. నేను పరిగెత్తుకుంటా భయపడి ఇక్కడ పక్కకు వచ్చేసి నిలబడుకొని చూస్తున్నా చూడండి, ఎటు పోతుందో ఏమో అనేసి. ఇంకా ట్యాప్ కూడా ఆఫ్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఆఫ్ చేయడానికి పోయినా ఒక టెన్ మినిట్స్ అట్టే స్ట్రక్ అయిపోయినా అనమాట. Like and share, subscribe.